Hi friends, అందరికీ నమస్కారం. ప్రమాదంలో భూమి, వేగంగా దూసుకొస్తున్న గ్రహశకలం జూన్ పదకొండున విధ్వంసం జరిగే అవకాశం ఉన్నట్టు అమెరికాకు చెందిన నాసా సంస్థ వెల్లడి. Welcome to A P weather news. A P Telangana weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈరోజు స్పెషల్ ఫోకస్ ఏమిటంటే, ప్రమాదంలో భూమి, ఇరవై ఆరు వేల కిలోమీటర్ల వేగంతో దూసుకొస్తున్న గ్రహశకలం ఈ నెల పదకొండవ తారీఖున భూమిని ఢీకొట్టే అవకాశం ఉన్నట్టు అమెరికాకు చెందిన నాసా సంస్థ వెల్లడి. అంతరిక్షంలో ఎప్పుడు ఏదో ఒక అలజడి క్రియేట్ అవుతూనే ఉంటుందని అమెరికాకు చెందిన నాసా సంస్థ వెల్లడించింది. ఒక్కోసారి ఒక్కోసారి గ్రహశకలాలు తోకచుక్కలు భూమి వైపు దూసుకొస్తూ ఉంటాయని అమెరికాకు చెందిన నాసా సంస్థ వెల్లడించింది. వీటిలో కొన్ని మాత్రమే భూమిని ఢీకొట్టే ప్రమాదం ఉన్నట్టు శాస్త్రవేత్తలు తెలుపుతున్నారు. ఇదిలా ఉంటే అంతరిక్ష శాస్త్రవేత్తలు ఎప్పటికప్పుడు వీటిపై పరిశోధన చేస్తున్నట్టు ఈ సంస్థ వెల్లడించింది. ప్రస్తుతం ఒక భారీ గ్రహశకలం భూమి వైపు పయనిస్తున్నట్టు అమెరికాకు చెందిన నాసా శాస్త్రవేత్తలు గుర్తించారు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ పదకొండున భూమికి చాలా దగ్గరగా ఈ గ్రహశకలం రానుందని అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ అయిన నాసా శాస్త్రవేత్తలు వెల్లడించారు. ఈ గ్రహశకలం పద్నాలుగు వందల అడుగులు పొడవు ఉందని, ఇది ఐఫిల్ టవర్ కంటే పెద్దదని అమెరికాకు చెందిన నాసా సంస్థ వెల్లడించింది. ఇది జూన్ పదకొండవ తారీఖున భూమికి అతి దగ్గరగా సమీపించే అవకాశం ఉన్నట్టు శాస్త్రవేత్తలు దీనిపై ఎప్పటికప్పుడు పరిశీలిస్తున్నారని అమెరికాకు చెందిన నాసా సంస్థ వెల్లడించింది. ఇదిలా ఉంటే ఇది భారీ వేగంగా పయనిస్తున్నట్టు తెలుపుతున్నారు. ఇదిలా ఉంటే ఇది గంటకు ఇరవై ఆరు వేల కిలోమీటర్ల వేగంతో భూమికి సమీపంగా పయనిస్తున్నట్టు ఈ సంస్థ వెల్లడించింది. ఆ వేగంతో అది ఒక గంటలోనే భూమి చుట్టూ పదిసార్లు తిరగలదని అమెరికాకు చెందిన అంతరిక్ష పరిశోధన సంస్థ అయిన నాసా వెల్లడించింది. ఇది రెండు వేల ఇరవై నాలుగులో డేంజరస్ గ్రహశకలం అని శాస్త్రవేత్తలు తెలుపుతున్నారు. ఇదిలా ఉంటే ఇది భూమికి అతి దగ్గరగా రావటంతో ఇది డేంజరస్ గ్రహశకలంగా నాసా సంస్థ పేర్కొంది. ఇదిలా ఉంటే ఈ గ్రహశకలం కొద్దిగా డైరెక్షన్ మార్చుకుంటే చాలు, అది భూమిని ఢీకొట్టే ప్రమాదం ఎక్కువ ఛాన్స్ ఉన్నట్టు అంతరిక్ష పరిశోధన సంస్థ అయిన నాసా వెల్లడించింది.
ఇది అతి తక్కువ దూరంలోనే భూమికి సమీపించే అవకాశం ఉన్నట్టు అంతరిక్ష శాస్త్రవేత్తలు అభిప్రాయపడ్డారు. ఇదిలా ఉంటే నూట యాభై మీటర్ల కంటే ఇది ఎక్కువ పరిమాణంలో ఉందని ఈ శాస్త్రవేత్తలు వెల్లడించారు. ఇది డేంజరస్గా తెలుపుతున్నారు శాస్త్రవేత్తలు. ఇది భారీ సైజులో ఉండటంతో భూమికి అతి సమీపంలో రావటంతో దీన్ని డేంజరస్ గ్రహశకలంగా నాసా వెల్లడించింది. ఇదిలా ఉంటే ఇలాంటి గ్రహశకలాలు రావటం రెండు వేల ఇరవై నాలుగులో ఇదే మొదటిసారని నాసా అభిప్రాయపడింది. ఇంకా జూన్ పదకొండున ఈ భారీ గ్రహశకలం భూమిని ఢీకొట్టే అవకాశం ఉందో లేదో జూన్ పదకొండు వరకు వేచి చూడవలసి ఉందని అమెరికాకు చెందిన నాసా సంస్థ వెల్లడించింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు.